Hi friends, welcome back to my channel. ఇదిగోండి, ఇదేనండి గుడి. పొలాల మధ్యలో ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడేనండి కుంకుమాభిషేకం చేస్తున్నారు. 100 కేజీల పైనే, క్వింటా పైనే అభిషేకం జరుగుతుందనమాట. చూడండి మీరు కూడా అందరూ. అండ్ శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం అండి. మొదటి శుక్రవారం గాజుల అలంకరణ, రెండో శుక్రవారం వచ్చేసి కుంకుమాభిషేకం. 100 కేజీలు అనుకున్నామండి, 100 కేజీల పైనే వచ్చిందంటండి కుంకుమ అయితే. గ్రామస్తులందరూ కూడా ఇంటికి 1 కేజీ చొప్పున, 2 కేజీలు చొప్పున, ఎవరికి ఎంత కావాలితే అంత అలాగ రాయించుకున్నారండి. డబ్బులు మామూలుగా టికెట్ లాగా కొనుక్కున్నారనమాట కుంకుమని. అంటే అందరూ ఒక్కలే చేయాలంటే అవ్వదు కదండి, గ్రామంలో అందరూ కలిస్తేనే ఈజీగా అవుతుంది. అంటే ఒక్కలే చేయాలంటే చాలా ఖర్చు అది అవినా పెట్టేవాళ్ళు ఉన్నారండి, పెట్టరని కాదు. అందరి మీద అందరూ చేయించుకోవాలి, అందరికీ ఉంటుంది కదండి. ఒకరు చేస్తే ఇంకొకరు, మేము కూడా తక్కువ ఎంతో కొంత ఇచ్చేవాళ్ళం కదా అన్నట్టు మాట్లాడతారని గ్రామస్తులందరూ ఎంత కావాలితే అంత ఇవ్వండి అని చెప్పి చెప్పారండి. అందరూ ప్రతి ఇంట్లో వాళ్ళందరూ రాయించుకున్నారు. ఇప్పుడు వేసిందేమో ఉత్సవ విగ్రహానికండి కుంకుమ. మన చేత కూడా వేపించారండి ఉత్సవ విగ్రహానికి. గర్భగుడిలోకి మనం వెళ్ళకూడదు కాబట్టి ఇలా ఉత్సవ విగ్రహం ముందుగా పెట్టారు. ప్రతి వచ్చిన వాళ్ళకి జంటగా వస్తే జంటగా, ఒక్కరు వస్తే ఒక్కరు, ఇలా మనమే చేతులతోటి కుంకుమాభిషేకం చేసేలాగా కల్పించారనమాట. నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. కుంకుమాభిషేకం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి మళ్ళీ అలంకరణ చేశారండి అమ్మవారిని. అలంకరణ చేసేదాకా మేమందరం బయట కూర్చున్నాం అనమాట కొంతసేపు. అలంకరణ చేసిన తర్వాత మళ్ళీ రమ్మన్నారండి. అందరం వెళ్ళి కొంచెం వాళ్ళు పూజ అది చేసి అమ్మవారికి నైవేద్యం అవన్నీ పెట్టారండి. అమ్మవారిని మొదటగా చూడంగానే అసలు ఎంత బాగా అనిపించిందనండి. అలంకరణ చేసేదాకా మమ్మల్ని ఎవరిని చూడనివ్వలేదు. గ్రామస్తులేంటి, బయట వాళ్ళేంటి, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా కదిలి వస్తున్నాయండి అమ్మవారిని చూడటానికి. ఈ 5 ఇయర్స్లో బాగా అంటే బాగా అమ్మవారు వృద్ధి చెందారనమాట. అన్ని చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతున్నాయని తరలి వస్తున్నారనమాట. ఇదిగోండి ఇలాగే ఏ సెక్షన్కి ఆ సెక్షన్ పెట్టేశారండి. ఊర్లో వాళ్ళు కాకుండా బయట ఊర్లో కూడా వస్తారు కాబట్టి గజిబిజిగా ఉండకుండా ఒకళ్ళు గంధం ఇవ్వడం, ఒకళ్ళు కుంకుమ ఇవ్వడం, కొబ్బరికాయలు ఒక చాటు కొట్టి అలాగా అమ్మవారిని చూశారు కదండి. అసలు చూడండి, నాకైతే విజయవాడ కనకదుర్గమ్మే కనిపించింది అయితే మా ఊర్లో అయితే. ఇదిగోండి అచ్చం అలాగే అమ్మవారి చుట్టూరు ఎరుపుగా, మధ్యలో అమ్మవారి మొహం ఒకటి పసుపు కలర్లో అసలు ఎంత బాగా రెడీ చేశారండి అలంకరణ. అండ్ తర్వాత వచ్చేసి ప్రసాదాలు, ప్రసాదం కూడా లోటు లేకుండా పెట్టారండి. చుట్టుపక్కల వేరే ఊర్ల నుంచి కూడా వస్తారు కాబట్టి చేశారండి. అన్నీ బాగా జరిగినాయండి. అండ్ నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. మన ఛానల్ సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మీ ముందు వేస్తూ ఉంటాను. అండ్ మొదటి శుక్రవారం వచ్చేసి గాజుల అలంకరణ ఒకటి చేశారండి, అది కూడా పోస్ట్ చేశాను, చూడపోతే అది కూడా చూసేయండి. ప్రసాదంలో వచ్చేసరికి చక్కెర పొంగలి, దద్దోజనం, బిస్మిల్లాబాద్, ఒక అరటిపండు, ఏంటిది పులిహోర ఇవి పెట్టారండి. మేము కూడా భోంచేసేసి ప్రసాదం భుజించి మేము ఇంటికి వచ్చామన్నమాట. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఈ అమ్మవారి కంటే మాత్రం మా గ్రామస్తులందరూ ఒకటిగా చేరి అన్ని ప్రతి ఒక్కరు పాల్గొంటారండి. నాకు అదైతే చాలా సంతోషం అనిపించిందండి. భోంచేశాక మళ్ళీ చూద్దాం అనిపించిందండి. మళ్ళీ చూడాలనిపించి మళ్ళీ వెళ్ళానండి. మళ్ళీ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళాను అనమాట. విజయవాడ కనకదుర్గమ్మేనండి, సరిగ్గా బాగా గమనించండి. నాకైతే అలాగే కనిపించింది అమ్మవారు ఈరోజు. That's all guys, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.